నమస్తే. ఇక యూట్యూబ్ ప్రణీత్ హనుమంతుపై వరుస కేసులు నమోదవుతా ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసిండు. తండ్రి కూతుళ్ళ మీద సభ్య సమాజం తలదించుకునేలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ఇక ప్రణీత్ పై కేసులు నమోదైనాయి. ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. మళ్ళొక కేసు నమోదైంది. సాయి ధరమ్ తేజ్ క్లియర్గా పోస్ట్ చేసిండు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇగో అరెస్ట్ చేయండి ప్రణీత్ హనుమంతుని అని చెప్పి అనేసానని. ఇక చాలా మంది ప్రముఖుల దగ్గర నుంచి కూడా చాలా మంది డిమాండ్ చేసిర్రు, ఇక ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అని చెప్పేసి అంటే పోలీసులు దర్యాప్తు చేపట్టి ప్రణీత్ని హను అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక క్లియర్గా తన బెడ్ శాంపిల్ తీసుకుంటే ఈరోజు రిపోర్ట్ వచ్చింది, డ్రగ్స్ తీసుకున్నాడు అని. డ్రగ్స్ తీసుకొనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. దీనితో పాటు ఓ ముగ్గురు మంది కూడా ఆ మాట్లాడేటప్పుడు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ పరారులోనే ఉన్నారు. దాదాపుగా వారం రోజులు అయితా ఉన్నది. వారం రోజుల నుంచి కూడా వాళ్ళు ముగ్గురు పరారీలోనే ఉన్నారు. ఈయన మీద ఆల్రెడీ పోక్సో కేసు అయింది, పోక్సో కేసు అయింది, జైల్లో పెట్టింది. కానీ మళ్ళీ డ్రగ్స్ తీసుకున్నందుకు ఏదైతే ఉన్నదో ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసు కూడా ఈరోజు బుక్ అయింది. మూడు రోజులు విచారించబోతా ఉన్నారు. రేపటి నుంచి ఈ ప్రణీతిని మూడు రోజులు విచారించబోతా ఉన్నారు. మరి ఏది పడితే అది మాట్లాడేస్తామంటే కుదరదు కదా. సోషల్ మీడియాలో ఏది పడితే అది చేసేస్తాం, ఏది పడితే అది మాట్లాడేస్తామని అంటే చట్టాలు ఊరుకోవు. కొన్ని పరిధి ఉంటుంది. ఆ పరిధికి సంబంధించినటువంటి విషయాలనే మాట్లాడాలి, ఆ చట్టానికి లోబడే మాట్లాడాలి. కానీ ఇగో ఈ వ్యక్తి మరి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు చాలా మంది, ఆ గంజాయి తీసుకోవడం వల్లే తండ్రి కూతులకు సంబంధించి చాలా నీచాతి నీచంగా మాట్లాడినటువంటి ఈ ప్రణీత్ ఆల్రెడీగా వారం రోజుల నుంచి మొత్తం ప్రణీత్దే నడుస్తా ఉన్న చర్చ. మళ్ళొక కేసు కూడా ఈరోజు ప్రణీత్ మీద నమోదైంది. ఇక ఇప్పటి ఇప్పట్లో మాత్రానికి బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఆ ముగ్గురు నిందితులను కూడా పట్టుకోవాలి, విచారించాలి అని కూడా డిమాండ్లు వస్తూ ఉన్నాయి. డిమాండ్లు వస్తున్నటువంటి నేపథ్యంలో దర్యాప్తు ముమ్మరం చేస్తా ఉంది పోలీస్ శాఖ. ఈరోజు ప్రణీత్ మీద మాత్రానికి డ్రగ్స్ తీసుకున్నటువంటి కేసు కూడా నమోదైందనేది మనకి ఈరోజు కనబడతా ఉన్నది.